Eroje mangalavaram, అలానే amavasya కూడా. ఈరోజు ratri 12 గంటలలోపు gas stov kinda idi ఒక్కటి pettandi. ఇక మీకు ధనం నాలుగు దిక్కుల నుండి దోసుకు వస్తుంది. మంగళవారంతో amavasya కలిసి వచ్చింది కనుక ఈరోజు మంగళ amavasya అని మంగళ amavasya అంటారు. మంగళవారంతో amavasya కలిసి వస్తే దానిని మంగళ amavasya అని పిలుస్తూ ఉంటారు. అయితే ఈరోజు మంగళవారంతో కలిసి వచ్చిన ప్రత్యేకమైన amavasya కనుక ratri 12 గంటలలోపు కేవలం gas stov kinda idi ఒక్కటి పెడితే చాలు. ఇక మన ఇంట్లో డబ్బుకి ఏ మాత్రం కూడా లోటు అనేది ఉండదు, డబ్బుకి కొదవ అనేది అస్సలు ఉండదు అని చెప్పుకోవచ్చు. మంగళవారంతో కలిసి వచ్చినటువంటి ఈ amavasya రోజున అంటే ఈ రోజున ratri 12 గంటలలోపు ఇంతకీ ఎలాంటి పరిహారం చేయాలి, gas stov kinda ఏది పెట్టాలి అనేటటువంటి అంశాలను కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక మంగళవారం రోజున మర్చిపోకుండా కూడా gas stov kinda ఈ ఒక్క అంటే ఈ కేవలం ఈ ఒక్క పదార్థాన్ని పెడితే ఇక మీ దశ అనేది టోటల్ మారిపోతుంది. మీ దరిద్రం అనేది దరిద్రం అనేది తొలగిపోతుంది. ఇక మంగళవారంతో ఈరోజు amavasya కలిసి వచ్చింది కనుక లక్ష్మీదేవికి ఈ amavasya అంటే చాలా ఇష్టం. ratri 12 గంటలలోపు ముఖ్యంగా సంధ్యా సమయంలో మాత్రం amavasya రోజున గుమ్మం దగ్గర చాలా పరిశుభ్రంగా ఉంచాలి. అలానే గుమ్మానికి ఎడమ వైపున రాగి చెంబులో నీటిని పోసి అందులో పుష్పాలు, అలానే నీరు, దాంతోపాటు పసుపు, కుంకుమ, పచ్చకర్పూరం ఇవన్నీ కూడా నీటిలో వేయాలి. అలా వేసిన తర్వాత ఆ చెంబుని గుమ్మానికి ఎడమ వైపున డోర్ పక్కన పెట్టాలి. అలా పెట్టడం వల్ల అదృష్టం కలిసి వస్తుంది. ఇక amavasya అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. ఈ amavasya రోజున చేసేటటువంటి ఏ పూజలైనా ఏ పరిహారాలు అయినా అత్యంత శక్తివంతమైనటువంటివి, అత్యంత శక్తివంతమైనటువంటివి. కనుక ఈ రోజున చేసేటటువంటి పూజలు పరిహారాలు ఏవైనా సరే మన దరిద్రాన్ని తొలగిస్తూ ఉంటాయి. ఈ రోజున మనం చేసేటటువంటి ప్రతి పరిహారం కూడా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. అంతేకాదు, ఈరోజు ratri 12 గంటలలోపు తమలపాకు పైన కొద్దిగా రాళ్ల ఉప్పుని పోసి దానిపైన కొద్దిగా పసుపు కుంకుమను వేసి దానిని gas stov kinda పెట్టాలి. ఇలా ఈరోజు ratri 12 గంటలలోపు gas stov kinda idi పెడితే గనక తప్పకుండా సమస్యలు తొలగిపోతాయి, అదృష్టం కలిసి వస్తుంది, దరిద్రాల నుండి విముక్తి కూడా లభిస్తుంది. కనుక మర్చిపోకుండా ఈరోజు ratri 12 గంటలలోపు gas stov kinda idi ఒక్కటి pettandi. ఇక మన దరిద్రం ఖచ్చితంగా తొలగిపోతుంది.
అంతేకాదు, డబ్బులు ఏదో ఒక రూపంలో నాలుగు వైపుల నుండి దోసుకు వస్తాయి. కనుక ఈరోజు ఎంతో పవిత్రమైనటువంటి మంగళవారంతో కలిసి వచ్చిన amavasya రోజున gas stov kinda ఏది పెట్టాలో తెలుసుకున్నాం. దీనిని మరుసటి రోజు ఉదయాన్నే నిద్ర లేవగానే బయటికి తీసి ఎవరు తొక్కని ప్రదేశంలో వెయ్యాలి. ఇలా చేస్తే తప్పకుండా దరిద్రం తొలగిపోతుంది, అదృష్టం కలిసి వస్తుంది. కాబట్టి మర్చిపోకుండా ఈరోజు రాత్రి 12 గంటలలోపు ఈ పరిహారాన్ని చేయండి. తప్పకుండా మీ దశ అనేది మారుతుంది, దరిద్రం అంతా తొలగిపోతుంది. డబ్బులు ఏదో ఒక రూపంలో నాలుగు వైపుల నుండి దోసుకు వస్తూనే ఉంటాయి. ఇక తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి మంగళ amavasya, మంగళవారంతో కలిసి వస్తున్నటువంటి amavasya. కనుక ఈరోజు ఏ పరిహారం చేయాలి, ఎలా చేయాలి, ఏంటి అనేటటువంటి పూర్తి అంశాలను తెలుసుకున్నాం కదా. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయటం మర్చిపోవద్దు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి.